Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.
ఏంట్రా శ్రీనుగా ఎక్కువ మాట్లాడుతాను? చాలా ఇంకేమైనా కావాలా?
ఇలా ఒక్క పెడుతున్నప్పుడు ఎటు ఇస్తుంది అంటున్నా, నా బాధ నాది బెదరు. ఇప్పుడు ఏడు ఇప్పుడు ఏడు తప్పని నన్ను నాకు తోసావు.
తప్ప తప్పున్నారా?
అమ్మాయి గారు, నేను తప్పేమనలేదు.
ఏమన్నావు?
ఆ నందమూరి బాలకృష్ణ డైలాగ్ కొట్టాను.
ఏంటో మీ ఓ నందమూరి బాలకృష్ణ డైలాగ్ వేశాడు.
నందమూరి బాలకృష్ణ ఆ
ఆ కండ
నా దగ్గర ఉంది కొబ్బరి ఉండ, నీకు కావాలి ఉండ. ఓయ్
మరి ఎదవా, నీ దగ్గర ఏముంటుంది? బెల్లం ఉండ, సీని ఉండ?
పాకం ఉండ కావాలా?
నువ్వు నాకు
ఏ పెద్ద వండుకో, చిన్నది. ఏమా డైలాగ్ అలక్కోదా?
ఆ డైలాగ్ వాడే విధానమే కాదు.
మరి ఆ డైలాగ్ ఏమంటారు?
నేను చెప్తాను వినండి.
ఇది వన్స్ మోర్.
రే రణమారణ రంగమా అంటారా? ఏ ఎందుకమ్మా గౌనెత్తున్నావు?
ఓయ్, దోమలు దూరిపోతున్నాయి, నా బాధ నాది.
నీకు చాలా ఒళ్ళు పీకి ఎగస్ట్రాలు ఎక్కువేంట్రా.
అమ్మాయి గారు, ఆ డైలాగ్ ఏమంటారు?
ఆ డైలాగ్ రణమారణ రంగమా అంటారు.
ఇప్పుడు చూడు, లైట్ లాపి.
వేసుకో
ఇప్పుడు చూడు ఎంత హుషారుగా ఉంటుందో. సమయం లేదు మిత్రమా, శరణమా రంగమా. గురుగారు దండ దండము తాత, మా తాత పదివేలు వందనాలు, మా తాత పదివేలు వందనాలు. దండము తాత, మా తాత పదివేలు వందనాలు, మా తాత పదివేలు వందనాలు. ఆపండి గురుగారు, ఆపండి. అబ్బా గురుగారు, సమయం లేదు మిత్రమా అన్ననా? ఈడికి అన్నాలు పెట్టలేదు, నాకు తోసాడు. ఈడు ఒగ్గేస్తాను అనుకోనరా బెదరు ఒగ్గను. మన ఊర్లో మన గ్రామంలో ఇంతమంది చూస్తాడు కానీ నన్ను తోస్తాడా? అది లెక్కలు తేల్చేస్తాను. అది ఎక్కడున్నాడు రా?
ఎక్కడా? నన్ను తోసిన ఎనుకున్నాడా? ఆడికి ఊర్లో ఎలాగిస్తాను చూడు. ఒరేయ్ నీ అమ్మ నీ అక్క బాగున్నారా?
బాగున్నారన్నా సరిపోయిందిరా. ఇలాగే ఈ సంద్రంపాలెం గ్రామంలో నేను ఇంకో కొనుక్కున్నాను.
ఏటనుకున్నా తిడితే
అదే తిట్టావనుకో ఈ జబ్బు తీసేలా విసిరేస్తా,
ఏటన్నావురా?
ఈ జబ్బ తీసేలా విసిరేస్తాను రా.
అన్నయ్య నీకు తిట్టినట్లయితే నాకు జబ్బు తీసేస్తావా?
ఏరా? అవును.
ఒరే నీకు నేను తిట్టలేదురా.
ఏరా? మరి
మీ అమ్మ బాగుందే
చాలా బ్రహ్మాండంగా ఉందిరా.
అంటే బాగుందో లేదో పలకరిస్తున్నాను.
బాగుంది.
అన్నయ్య మీ అమ్మగారు బాగున్నారు.
ఏరా? బాగున్నారు.
ఇదిగో మరి మీ నాన్న?
ఏంటో మా నాన్న కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నారా.
ఓ మీ నాన్న కూడా చాలా చక్కగా ఉన్నాడు.
ఓకే.
అన్నయ్య మరి మీ చెల్లు?
ఏరా? మా చెల్లాయి గురించి ఎంత కలిగిస్తున్నావు?
అంటే మీ చెల్లి ఆరోగ్యం ఎలా ఉంది?
ఓహో చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఓ మీ చెల్లి కూడా బాగుంది.
ఓకే.
అన్నయ్య చిన్న డౌట్.
ఏరా? నీకు డౌట్ వస్తుందా అని నాకు తెలుసు.
ఏమి?
నెల తక్కువ నా కొడుకు కాబట్టి.
ఇది ముప్పై మూడు నెలల పుట్టాడేటే?
ఒరే శ్రీను, నేను తొమ్మిది నెలలకి పుట్టాను రా.
అన్నయ్య నా డౌట్ ఏంటి కాదురా, ఇప్పుడు మీ అమ్మ నాకేటవుద్ది?
చెప్పు ఇప్పుడు. ఒరే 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 శ్రీను, అదే నీ డౌట్.
ఓయ్ అదే అదే మీ అమ్మ
మా అమ్మ నీకు అమ్మ అవుతుంది.
ఏటన్నాడు?
మా అమ్మ నీకు అమ్మ అవుతుంది.
మీ అమ్మ నాకు అమ్మ వద్దే
అవును.
అంటే మా నాన్న అంతరిద్రుడా?
ఒరే శ్రీను, తప్పుడు మాట్లాడే వరకు ఇక్కడ తొక్క తీసేస్తాం తెలుసా?
ఓయ్ నీ మాట నా మాట.
అవును.
మీ అమ్మ నాకు అమ్మ, మరి మీ నాన్న, నీ చెల్లు, నీ తమ్ముడు?
అమ్మ నీకు నాన్న అవుతాడు, చల్ల అవుతుంది, తమ్ముడు అవుతాడు.
గురుగారు అంటే వీళ్ళమ్మ మాయమ్మ ఒకటే, వీళ్ళ నాన్న మా నాన్న ఒకటే.
ఆహా. ఓకే.
ఇప్పుడు రూట్ మారుస్తాను.
ఏ రూట్లో వస్తావు?
ఇప్పుడు మీ పోలీసు నాకేటవుతాడు?
ఆహా. మన పోలీస్.
మన పోలీసే.
అవును.
మరి మీ సీఎం, మీ ప్రెసిడెంట్, అంతా మందే, అంతా మందే.
మన సీఎం, మన ప్రెసిడెంట్. ఓకే. అవును.
నాకు అర్థమైపోయింది, అర్థమైంది.
అర్థమైందా? ఈ జిగ్గాని హెడ్కి.
అన్నయ్య మీ అమ్మ మా అమ్మ, మీ చెల్లి మా చెల్లి, మీ తమ్ముడు నా తమ్ముడు, మీ ప్రెసిడెంట్ నా ప్రెసిడెంట్, మీ సీఎం నా సీఎం, మీ పిల్ల నా పిల్ల.
ఏ వస్తువులైనా పంచుకోవచ్చు, భార్యను మాత్రం పంచుకోకూడదు.
పోలేరా సస్తే ఏటు మోసుకెళ్ళిపోతా.
దరిద్రుడా, నీ భార్య నీ భార్యే, నా భార్య నా భార్య రా.
ఓయ్ లాస్ట్లో ఒక వంద యాభై ఎత్తాను.
ఒరే స్త్రీలు, డబ్బులు కొట్టుకు పడాలని కాదు.
ఓయ్
నీ భార్య నీ భార్య, నా భార్య నా భార్య.
అది ఆ డబ్బులు కొకృతి పడ్డు.
అవును.
అడేమన్నాడు?
చెప్పు.
నా భార్య నా భార్య, ఈడి భార్య నా భార్య.
ఈ స్టేజ్ పైన సోదరభావంగా ఉండాలి.
Thank you very much.
అది కరెక్ట్.
అంటే నీ భార్య నీ భార్య, నా భార్య నా భార్య.
ఓకే.
అన్నయ్య గారు నాకు చాలా చక్కనైన నిజం చెప్పారు.
చెప్పాను.
మరి నీతో పని లేదు, గో బ్యాక్ వెనక్కి.
నాతో పని లేదా? నాతో పని లేదటండి. Go back. ఈ రెండింటి ఏదైనా ఒక్కటేనండి, ఇక్కడ తగ్గేదే లేదు.
ఏమి నీకు అంత ఉందేటి?
చూస్తావా?
మర్యాద వెనక్కి వెళ్తే వెళ్ళవా?
నీకొక మర్యాద, నేను వెళ్ళను.
మూడు లెక్కెడతాను.
మూడు కాకపోతే ఆరు లెక్క పెట్టుకో.
ఒకటి
వెళ్ళను,
కంట్రోల్, రెండు టోపీ పట్టుకురా.
వెళ్ళను. అనయ్య
దాబుడి బిడ్డ క్లిప్ లేదు, దాబుడి బిడ్డ క్లిప్ లేదు.
ఏంటే చేయడిదే వంద గడ్లు.
ఓ మాకు తెలుసులే.
మూడు. నీ కాలుకు దండం పెడతాను.
అదండి బాడీ తక్కువ బిల్డప్ ఎక్కువ.
ఓ రెండు దగ్గర కేసీఆర్ ముక్కడా నీకు వనకం.
రే గొర్రె గుడ్లోడా
బుర్ర తినేస్తాడు ఈడొకడు, గట్టి తినాడు కదలకపోతాడు అటు ఇటు.
ఆడితేండి
గురువుగారు ఆడితో మాట్లాడి మాట్లాడి నాకు లేచిపోతుంది కోపం రా. గురువుగారు పక్కన అమ్మాయి లేకపోతే ఒకసారి రావట్లే. ఏంటంటారు?
టైం కాదు.
అమ్మాయి గారి పిల్లలంటే మీరు ఒకసారి మ్యూజిక్ వేసుకోవాలి. మీరు రెడీగా ఉన్నారా? పిలిచిమంటారా? ఏ నాటి, ఏ స్వీటీ, రా రా ఏ రా. అబ్బా అమ్మా తగిలి తప్పింది అబ్బా, జస్ట్ మిస్ తగిలి తప్పింది అమ్మా.
ఒరే శ్రీను, ఒరే ఫిక్స్ లేచిపోయిందా?
అబ్బా ఓయ్ ఏంట్రా ఆ కింద బుర్రెట్ చూడరా, పిడిసిలేసిపోయిందిరా, బుర్ర పిడిసిలేసిపోయిందా.
ఫిక్స్ లేచిపోయిందా? బుర్రగా కర్ర పెడతాం తెలుసా? శ్రీను ఏమైందిరా?
ఓయ్ నాకు అక్కుర్తున్నారా, వెనక్కి వెళ్ళరా గొర్రె గుడ్లేడు.
పోడు.
ఎక్కడ మన యూత్ కోరవాళ్ళు ఎక్కడ? హాయ్ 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 ఏ బ్రో హాయ్ హాయ్.
హాయ్ హాయ్. వీడి మొఖం సంతకెల్లా, వీళ్ళ కుర్రోళ్ళకి అసలే లేదు.
ఏంటి?
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.